Hello everyone, welcome to my channel VijayayerubandiVlogs. ఈరోజు అయితే సమ్మర్లో చిన్న harvest అండి. కొంచెం శంకుపూలు, అలాగే జాంకాయలు, మల్లెపూలు అయితే కుండీలో పెట్టిన చెట్టుకి బాగా వచ్చినాయండి. సరే మీరు కూడా చూస్తారని షేర్ చేస్తున్నాను. అలాగే ఇది కనకాంబరం అండి. ఇవైతే కొయ్యట్లేదులే ఈరోజు, రేపు కోసుకుంటాను. ఈరోజు మల్లెపూలు ఉన్నాయి కదా అని కొయ్యలేదు. అలాగే జామ చెట్టు మీ అందరికీ తెలుసు కదండి. ఇది ఇంకా నిత్యం నాకు కాస్తానే ఉంటుందండి, 2, 3, 5. మొన్న 6 కాయలు వస్తే 3 కోసాను కదా, ఇప్పుడు మళ్ళీ 3 తయారైనాయి అన్నమాట. ఆ 3 కోసేస్తున్నానండి. ఇలా పండించుకుంటే భలే హ్యాపీగా ఉందండి. 3 కాయలైనా కూడా అదేదో 300 కాయలు కాసినంత ఆనందంగా ఉంది నాకైతే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. అలాగే మల్లి చెట్టు అన్నాను కదండి, ఇదిగోండి బకెట్లో పెట్టిన మల్లి చెట్టు అనమాట. చెట్టు నిండా వచ్చినాయండి పూలు. రోజు కోస్తానే ఉన్నాను, ఈరోజు అయితే బాగా ఎక్కువ వచ్చినాయి అనమాట. 15 పూలు దాకా వచ్చినాయి. ఇంకా నాకు రోజు దేవుడి పూజకి వీటికి అయితే మా దొడ్లోయే సరిపోతాయండి, నేనైతే పెద్ద ఏం కొనను. అలాగే చిట్టు గులాబీలు, ఇవి వచ్చి నందివర్ధనంలో రకాలండి. 3 రకాలు ఉన్నాయన్నమాట నా దగ్గర. ముద్ద, మిడిలు, అలాగే ఒంట్రెక్కది విడివిడిగా ఉంటుంది అది. అలాగే ఇది ముద్ద మందారం పీచ్ కలర్ ఒకటండి. ఇది కూడా టబ్లోనే పెట్టాను. రోజు 4-5 పూలు పోస్తానే ఉంటుంది అనమాట. చూసారు ఇంకా మొగ్గ ఎంత ఉందో. అలాగే వైట్ మందారాలు. వైట్ మందార అయితే పొద్దున్నే విచ్చుకోదండి, 8, 9 అయితే కానీ కొంచెం ఓపెన్ అవ్వట్లేదు అనమాట. అలాగే ఇంకెక్కడెక్కడ ఉన్నాయో ఎతికి కోసుకుంటున్నాను. అలాగే వైట్ శంకు పూలు కూడా ఉంటాయి ఇటు. ఇవి వచ్చి రెడ్ మందారండి, అవి కూడా కోసేసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఈరోజు అయితే పూలు కానీ పళ్ళు కానీ ఇవి అనమాట. అంతేనండి ఈ వీడియో. ఉంటానండి, బాయ్.